కోల్పోతాం కొన్నిసార్లు, కొన్నిసార్లు కుటుంబంలో సఖ్యత కోల్పోతాం, సమాధానం కోల్పోతాం. ఇక అయిపోయింది పరిస్థితులు అనుకోకూడదు. ఏం చేయాలి తెలుసా? ఎంత కోల్పోయిందైనా తిరిగి దేవుడు ఇవ్వగలని నమ్మాలి. ఇక్కడ ఎంత గొప్ప సంగతి అంటే, అబ్రహాము కలిగిన విశ్వాసాన్ని బట్టి అబ్రహాము 100 సంవత్సరాల వయసులో పిల్లని కన్నాడు. శారా కూడా మృతతుల్యమైన తన శరీరంలో నుండి దేవుడు తనకు వాగ్దాన పుత్రుని ఇచ్చాడు. ఖచ్చితంగా చెప్తున్నాను, బైబిల్ అనేది పిట్ట కథ కాదు, చారిత్రాత్మక సత్యం. బైబిల్లో ఉన్న దేవుడు పిట్ట కథలో ఉన్నవాడు కాదు. బైబిల్లో ఉన్న దేవుడు ఎవరో తెలుసా? జీవం కలిగిన దేవుడు. ఎవరు బైబిల్లో ఉన్న దేవుడు? అలాంటి జీవం కలిగిన దేవుడు మనం నమ్ముకున్న వాడు ఎవరో తెలుసా? ధన్యులం. బైబిల్లో ఏముందో తెలుసా? యెహోవా తమకు దేవుడిగా గల జనులు ఎందుకు ధన్యులో చెప్పనా? మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే జీవం కలిగినోడు. నోరుండి మాట్లాడలేనోడు, కళ్ళుండి చూడలేనోడు కాదు మన దేవుడు. ఇప్పుడు అలాంటి జీవం కలిగిన దేవుడు మనం నమ్ముకున్నవాడు ఎంత గొప్ప వాళ్ళం, ఎంత ధన్యులం. ఆ ధన్యత కలిగి మనం ఏం చేయాలంటే స్థిరమైన విశ్వాసం ఉంచాలి ఆయన మీద.